సోమవారం నాడు సుమారు రెండు వందల మంది కార్మికులు కలెక్టరేట్ వద్దకు చేరుకుని తమ గోడు వినిపించుకున్నారు ర్యాంపులు ప్రారంభించి మాకు జీవనోపాధి కల్పించాలని కార్మికులు కలెక్టర్ హిమాంశు శుక్లాను కోరారు కొత్తపేట నియోజకవర్గం వైఎస్ఆర్ సిపి అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి పార్టీ ప్రచారం నేపథ్యంలో ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని వారికి మద్దతుగా కలెక్టరేట్ కు వచ్చినట్లు తెలిపారు సందర్భంగా చిర్ల మాట్లాడుతూ ఇసుక ర్యాంపులు మూయడం వల్ల కొరత ఏర్పడి కార్మికులు చాలా ఇబ్బందులు పడతారని అధిక ధరలు పెట్టి ఇసుక కొనుక్కోవలసిన పరిస్థితి వస్తుందని తెలుగుదేశం ప్రభుత్వం ఇసుక ఒత్తిడి తెస్తోందని రెండు నెలల్లోనే ఇసుక ర్యాంపులు పనిచేస్తాయని ఇసుక ర్యాంపు మూసివేయడం వల్ల సుమారుగా పదిహేను నుండి ఇరవై వేల మంది కార్మికులు జీవనోపాధి కోల్పోతారని ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న నిబంధనలకు లోబడి కార్మికులకి జీవనోపాధి కల్పించాలని వినతి పత్రం ద్వారా కలెక్టర్ కి విజ్ఞప్తి చేశామని చిల్ల జగ్గారెడ్డి మీడియాకు వెల్లడించారు ఈ ర్యాంపుల క్లోజ్ చేసేమని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరి ఉన్నటువంటి అధికారులు కూడా ఒత్తిడి చేసి కార్యక్రమాలు చేస్తున్నారు దానికి ప్రతిగానే మరి వాళ్ళు ధర్నాలు చేసి వారి యొక్క నిరసన తెలియజేసే అవకాశం తెలియజేసే అవకాశం లేదు కనుక ఉన్నటువంటి కార్మిక సోదరులు అందరి గురించి వచ్చి మరి ఈ సీజన్ పూర్తయితే మళ్ళీ వారు పని చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు ఇచ్చే వర్షం పడితే అలాగని ఏదైతే ఇసుక కొరత ఏర్పడితే ప్రస్తుతం ఉన్నటువంటి ఇల్లు కట్టుకున్న వారు కానీ వీళ్ళందరూ కూడా భవన నిర్మాణ కార్మికులు కానీ లేదా ఉన్నటువంటి ఎవరైతే మరి ఈ ఇతర కార్యక్రమాలు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఆటంక కలిగే పరిస్థితి వస్తుంది కనుక మేము నిబంధనల్ని తొంగలకు దొక్కమని అని చెప్పి తొంగల దుఃఖమని చెప్పి చెప్పట్ల ఏదైతే కొత్తగా నియోజకవర్గంలో కొత్తగా ఏడాది పర్మిషన్లు కూడా రావడం జరిగింది వచ్చేటువంటి అన్నీ కూడా ఓపెన్ చేసి యథావిధిగానే ఎప్పటి మాదిరిగానే అక్కడ ఉన్న కార్మికులు వారందరూ కూడా అక్కడ పట్టపోసుకునే విధంగా ఎక్కడ కూడా కొరత రాకుండా చూడాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడానికి ఇవాళ మరి కార్మిక అక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్న కార్మికుల తరఫున ఈ వారు వచ్చి వారికి రిప్రజెంట్ చేయడం జరిగింది కేవలం ఏదైతే ఈ రకంగా అక్రమ కొరత సృష్టిస్తే అది కూడా వారికి అనుకూలంగా మార్చుకోవాలనేటువంటి వారి యొక్క తప్పుడు ఆలోచనల్ని ఖండిస్తూ ఉన్నటువంటి కార్మికులు ఎప్పుడూ పనిచేస్తున్నట్టు వారు పట్టుకొట్టే కార్యక్రమం చేయకండి ఇప్పటికే మీరు మాట్లాడుతున్న మాటలు మరి ఏదైతే ఉన్నటువంటి టెప్పర్ డ్రైవర్ ఎలా ఎమ్మెల్యే సీట్ ఇస్తారనేటువంటి ఆలోచన చులకన భావన పేదల పట్ల చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నారు ఎప్పుడు యథావిధిగా జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరగదామని కోరుతున్నాం అలాగే నిబంధనలకు లోబడి మరి మాన్యువల్గా వాళ్ళందరూ కూడా వ్యక్తులుగా చేసుకోవడానికి మరి పర్మిషన్లు ఉన్నాయి వాల్టా చట్టం ప్రకారం అక్కడ కార్మికులే అవసరమైతే చేసుకునే విధంగా మరి వారికి అవకాశం ఇవ్వాలని చెప్పి ఇవాళ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది మేము ఇంకోసారి చెప్తున్నాం తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశంలో మన నాయకులకి ఏదైతే ఎట్లాంటి ఎన్నికల కోడిన నిబంధనలు దృష్టిలో ఉంచుకుని అధికారిని భయభ్రాంతులు చేసి కార్మికులు పట్టగొట్టే కార్యక్రమం చేయకండి మరి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ కార్యక్రమానికి కానీ డైరెక్ట్గా పోటీ చేయలేక మా మీద ఉన్నటువంటి అక్కస్తోనో లేకపోతే ప్రభుత్వాల మీద ఉన్న నక్కస్తోనో ఇవాళ సామాన్య కార్యకర్తలకు పట్టకొచ్చే కొట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఖండిస్తూ ఉన్నాం ఎవరైతే యథావిధిగా ఎప్పుడు జరిగేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో నిబంధనలని లోబడి ఏదైతే నిబంధనలు లోబడి కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రీచెస్ కూడా పర్మిషన్స్ ఉన్నాయని కూడా ఓపెన్ చేసి జిల్లా కలెక్టర్ గారి బాధ్యత తీసుకున్న అవసరమైతే వారందరికీ కూడా వారి పని వారు కల్పించాలని మళ్ళీ సీజన్ దాటితే వారికి ఎటువంటి సాయం చేయలేం కనుక మరి వారి యొక్క పట్ట కార్యక్రమం చేయొద్దని చెప్పి అడుగుతున్నాం ఇది మొదటి అంశం అలాగే రెండో అంశం మీరందరూ చూస్తూ ఉన్నారు ఎవరైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల యొక్క సేవల వల్ల ప్రపంచం ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రకేసులు వచ్చాయి అటువంటిది వాలంటీర్ సేవలను కూడా మరి ఆపేయాలని ముఖ్యంగా ఎవరైతే ఈ రోజున ఒక కొత్తపేట నియోజకవర్గంలో నలభై నాలుగు వేల మంది పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు వితంతువులు ఉన్నారు మరి వృద్ధులు ఉన్నారు ఇటువంటి వారి మీద కూడా కక్ష సాధింపు చర్యలుగా మరి ఇంకా ప్రభుత్వం రాకుండానే చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క ధోరణి ఈ రకంగా బయటపడింది ఏదైతే మరి వాలంటీర్లను పనిచేయకుండా వారి యొక్క విధులకు కట్టుబడ్డ విధులకు కట్టుబడ్డమే కాకుండా ఇవాళ ఇచ్చే పెన్షన్లు కూడా ఇంటికి ఇచ్చే అవకాశం లేకుండా మరి వారందరినీ కూడా మళ్ళీ సచివాలయాలు దరికి గతంలో ఏదైతే జన్మభూమి కమిటీల ద్వారా కార్యక్రమం చేశారో ఆ రకమైన పరిస్థితులు మళ్ళీ పునరావృతం అయ్యేలా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి యొక్క షాడిజం బయటపడిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఒక సైకుల్ తయారయ్యాడు మళ్ళీ ఆయన అధికారులకు రావడనేటువంటి దాన్ని గ్రహించి ఇవాళ ఉన్నటువంటి ఎవరైతే మరి ఉన్నటువంటి వృద్ధులు వికలాంగులు అలాగే దివ్యాంగులు ఎటువంటి వారిని కూడా మరి పంచాయతీలకి కాళ్ళు అరిగేలా తిప్పే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు యథావిధిగా జరిగేటువంటి పెన్షన్ల కార్యక్రమం కానీ లేదా ఇటువంటి సామాన్య కార్మిక కార్మిక సోదరులు కానీ యథావిధిగా జరిగే విధంగా మరి ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ కూడా మరి అధికారుల ఆదేశాలు ఇచ్చి మరి చక్కగా నడిపించాలని చెప్పి కార్మికుల తరఫున ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల తరఫున అలాగే ఉన్నటువంటి ఎవరైతే మరి వృద్ధులు వితంతువులు అలాగే దివ్యాంగులు మరియు కూడా కాపాడమని చంద్రబాబు నాయుడు గారి నుంచి కాపాడమని చెప్పి మరొకసారి మీ ద్వారా ఉన్నాం మళ్ళీ తప్పనిసరిగా రెండు నెలల్లో జగన్మోహి గారు ప్రభుత్వం వచ్చిన వెంటనే తప్పనిసరిగా వాలంటీర్ల యొక్క సేవల ద్వారా మళ్ళీ అందరికీ అన్ని సంక్షేమం ఇంటికి అందుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికైనా మరి ఇంత వైస్ వచ్చిన నారా చంద్రబాబు నాయుడు బుద్ధి తెచ్చుకుని ఎట్లాంటి సామాన్య ప్రజానికాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కట్టి పెట్టాలి ఒక సైకోగా ఒక ధృతరాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న చంద్రబాబు నాయుడు గారి శని మరి ఈ ఎలక్షన్లో లో జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లో ప్రజలంతా తిప్పుకొట్టి బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ కొత్తపేట నియోజకవర్గం ఉన్న వారందరూ కూడా యథావిధిగా చేసుకునే విధంగా నిబంధనలకు లోబడి నిబంధనలకు లోబడి నిబంధనలు లోబడి ఆ కార్యక్రమం చేయించాలి జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది ధన్యవాదాలు కానీ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఎలక్షన్ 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 కమిషన్ వారి యొక్క కోర్టు అమల్లోకి వచ్చిందో అమలు అమల్లోకి వచ్చినప్పటికీ కూడా అక్కడ సామాన్య ప్రజలకు చేయమని చెప్పి ఎన్నికల కమిషన్ వారు కూడా చెప్పరు కాబట్టి వారికి ఏదైతే సీజన్ ఉందో ఆ సీజన్ పాడవకుండా వారి పనులు వారు చేసుకునే విధంగా నిబంధనలకు లోబడి అవసరమైతే ఉన్నటువంటి మనుషుల పని పనిచేసే విధంగా మరి పని చేయించాలి కానీ మరి ఏదో ఒక నిబంధనలు అనేటువంటి సాకు పెట్టి ఇంతమంది సుమారు కొద్దివే నియోజకవర్గంలో పదిహేను ఇరవై వేల మంది పట్టగొట్టే కార్యక్రమం తప్పని చెప్పి తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆ కార్యక్రమం తప్పని మేము చెబుతున్నాం అలాగే మాకేక మొత్తం యావత్ రాష్ట్రం అంతా కూడా ఇసుక వారికి ఏర్పడితే మళ్ళీ ఈ యొక్క బ్రాంపులన్నీ మూసేయాలంటే తెలుగుదేశం పార్టీ ఆలోచన ఫాలో అయితే వీళ్ళ పాడైపోవడమే కాదు ఎవరైతే వాళ్ళు ఇల్లు కట్టుకునే కార్మికులు మళ్ళీ బ్లాక్లో ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు ఈ రకంగా చేసుకునే పరిస్థితి వస్తుంది కనుక ఆ రకమైన పరిస్థితులు రాకుండా మీరు బతికే విధంగా మీరందరూ బాగుండే విధంగా మీరు బతికే విధంగా సామాన్య ఇసుకందుబాటులో తీసురమని మేము ఇవాళ ఎన్నికల కమిషన్ అయి ఉండొచ్చు లేదా జిల్లా కలెక్టర్ గారు ఉండొచ్చు వారందరికీ వారి ద్వారానే ప్రతులిచ్చి మరి ధర్నాలు చేసే అవకాశం లేదు కనుక వారికి తెలియజే కార్యక్రమం చేస్తున్నాం